మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు అతి శ్రేష్టమైన నామాన్ని బట్టి ఈ ఉదయకాల hosanna దైవ సందేశాలు అనే కార్యక్రమం వింటున్న దేవుని బిడ్డలైన మీ అందరికీ శుభం కలుగునగాక. మీకు ఒక మాట చెబుతాను, జాగ్రత్తగా వినండి. అదేమిటంటే, మనం చాలాసార్లు సంపాదించాలని ఆరాటపడతాం. అంటే వెండిని సంపాదించడం, పొలం సంపాదించడం, తిరిగి ఆరోగ్యాన్ని సంపాదించడం, పరపతిని సంపాదించడం, మంచి పదిలమైన గూడు, పదిలమైన సింహాసనం సంపాదించడం, అన్నిటి కొరకు ప్రయాసపడతాం. సంపాదన లేకపోతే అతని పేరు సోమరి. సంపాదించడం అవసరం. ఆ సంపాదనలో కొన్నిసార్లు అది దాని ఒక రకంగా చెప్పాలంటే అది భాగ్యం అని చెప్పాలి. మరి ఈ రోజున మనం భాగ్యవంతులుగా ఉన్నామా? బైబిల్ ఏముందో తెలుసా? చురుకుదనం భాగ్యం అంట. సహోదరుల ఐక్యత కలిగి ఉంటే అది గొప్ప భాగ్యం అంట. పాపం నుండి కడగబడి పవిత్రంగా జీవిస్తే, రక్షించబడితే అది గొప్ప భాగ్యం అంట. అన్నిటికంటే నీ తెలివి చేత ప్రజల ప్రాణాన్ని కాపాడుతూ నాయకుడిగా నిలవగలిగితే అది గొప్ప భాగ్యం. ఇలా చెప్పుకుంటూ వెళితే చాలా భాగ్యాలు ఉన్నాయి. కానీ భాగ్యం సంపాదించాలి అనుకుంటే నీ అంతట నువ్వు ఎంత ప్రయత్నం చేసినా సాధ్యం కాదు. అందుకే బైబిల్లో ఒక మాట ఉంది, ఆ మాట చదివి వినిపిస్తాను. అదేమిటయ్యా అంటే, మీరు భాగ్యమును సంపాదించుకొనుటకై మీకు సామర్థ్యము కలుగు చేయవాడు ఆయనే. ద్వితీయోపదేశకాండం 8వ అధ్యాయము 18వ వాక్యంలో ఇలాగున రాయబడి ఉంది. ఏమిటది? మీకు సామర్థ్యం కలుగ చేస్తాను అంటే భాగ్యం సంపాదించుకోవాలని ఆశ ఉన్నా, భాగ్యం ఎదురుగా కనబడినా భాగ్యాన్ని సంపాదించుకునే పని చేయాలిగా. అంటే అర్థం ఏంటంటే, చెట్టు నిండా పళ్ళు ఉంటాయి, కోసుకునే ఓపిక ఉండాలిగా. జీవితంలో అన్నీ అంగడిలో ఉంటాయి, అవి టేబుల్ మీద ఉంటాయి, ఆరగించే ఓపిక శక్తి ఉండాలిగా. కానీ కొన్నిసార్లు సామర్థ్యం లేకపోవడం అనేది పెద్ద నష్టం. ఈ రోజున నేను చెప్పేది సామర్థ్యం అంటే ఇంట్లో పని చేసుకుని తిని తిరగడం కాదుగా. మంచిని సాధించి నీతిగా బ్రతకడం అనే కార్యక్రమం సాధించాలి అంటే ఆ గొప్ప భాగ్యం నీకు సామర్థ్యం వల్ల కలుగుతుంది. లోకంలో అందరూ పాపం చేశారు, నువ్వు కూడా అదే మార్గంలో వెళ్ళావు. కానీ గొప్పతనం కాదుగా. పాపాన్ని విస్మరించి కడుక్కొని యేసు రక్తం ద్వారా కడగబడి ఇక మీద పాపం చేయకుండా నీతి అనే ఆ భాగ్యాన్ని, ఆ పవిత్రత అనే భాగ్యాన్ని నువ్వు కాపాడుకోవాలి అంటే నీ వల్ల కాదు.
కానీ దానికి ఆయన అంటాడు, నేను సామర్థ్యం కలుగ చేస్తా. అంటే మరలా పాపం నిన్ను ఏలకుండానట్లుగా దాన్ని జయించే సామర్థ్యం ఇస్తాడు. ఒకవేళ నువ్వు కష్టపడే ఓపికలో ఉంటే నీ పిల్లలకి సంపాదన కొరకు ప్రయాసపడే సామర్థ్యం ఇచ్చి నీ ఆస్తిని మూటగడతాడు. అనారోగ్య పంచుల్లో ఉంటే ఆరోగ్యమే మహాభాగ్యం అన్నది సంపాదించుకోవడానికి సామర్థ్యం ఆయన కలుగ చేయగలిగిన వాడు. సామర్థ్యం కలుగ చేశాడు అనుకోండి, సముద్రంలో అడ్డం తిరిగిన పడవ ఉంటుంది, దానికి మన పని అయిపోయింది, తెరచాప చినిగిపోయింది అని అనుకుంటాం. కానీ దేవుడు సామర్థ్యం కలుగ చేస్తే తుఫాను వచ్చినా, ఎదురుగాలులు ఉన్నా, ఎదురు వీస్తూ ఉన్నా, తెరచాప చినిగిపోయినా నీకు ఇచ్చిన సామర్థ్యాన్ని బట్టి దాన్ని చక్కగా రేవుకు తీసుకుని రాగలవు. అంటే ఈ సామర్థ్యం ఎక్కడ లభ్యమవుతుంది? ఇచ్చేవాని దగ్గర పొందుకుంటే ఉంటుంది. అది మనం పొందడానికి దేవుని వైపు తిరగాలి. రెండవది, దేవుని సందులో కనిపెట్టాలి. దేవునిపై ఆధారపడి ప్రార్థన చేయాలి. అప్పుడు నీకు సంపాదించే సామర్థ్యం ఇస్తాడు, పాపం మీద జయమిచ్చే సామర్థ్యం ఇస్తాడు, సాతాను భయంకరమైన గుడారాలు గోపురాలు పడగొట్టే సామర్థ్యం ఇస్తాడు, నిన్ను పవిత్రతగా కట్టుకునే సామర్థ్యం ఇస్తాడు, తరతరాలకి తరగని ఆస్తి పిల్లలకు దీవెనకరంగా సంపాదించే సామర్థ్యం ఇస్తాడు. ఇతరులను బహుగా ప్రేమించి యేసువలే నడవటం, నడిపించడం అనే ఆ సామర్థ్యం కూడా ఆయన వలనే కలుగుతుంది. మరి ఈరోజు ఈ మాటలు విన్నాకైనా ఒక్క క్షణం ఆ సామర్థ్యం ఇచ్చే దేవుని దగ్గరికి వెళ్ళి ఆయన వేదం చదువుతున్నావా? ఆయన పాదాలు పట్టుకుని బ్రతిమలాడుతున్నావా? ఆయన నడిపింపుకు అప్పగించుకుంటున్నావా? నాకు ఈ సామర్థ్యం కలుగు చేయ్యా అని అడిగి చూడు. అభిషేకం నీ మీదకి వస్తుంది, కృప వస్తుంది, దీవెన వస్తుంది. ఆ తర్వాత సామర్థ్యం కలిగిన వాడిగా వెడితే మనతో ఉన్నవాళ్ళు, మనం భక్తిలో నిలబడలేకపోయాం, వాడు భలే ఆఖరి వరకు నిలబడ్డాడుగా అనే సాక్ష్యం వినబడుతుంది. సాతాను మనం జయించలేకపోయాం, ఒడిశాలో రాయిబెట్టి అతడు జయించాడుగా అంటే నీకు సామర్థ్యం కలుగు చేసేవాడు ఆయనే. ఈరోజు సేవకుడిగా కోరుకుంటున్నా అన్ని విషయంలో భాగ్యాన్ని సంపాదించుకునే సామర్థ్యం నా దేవుని వలన మీకు కలుగునగాక. పరిశుద్ధుడును ప్రేమామయుడైన ప్రభు వందనాలయం. అపారమైన నీ ప్రేమ కొరకు ధన్యవాదాలు. సామర్థ్యానికి శక్తిని కలుగచేయండి. వాక్యం ద్వారా, ప్రార్థన ద్వారా, నీ చిత్తం నెరవేర్చడం ద్వారా, నీకు అప్పగించుకోవడం ద్వారా, నీపై ఆధారపడటం ద్వారా కార్యాలు జరగాలి. కుటుంబ అవసరాలు తీర్చండి, క్షేమాన్ని కలుగచేయండి, సంతోషంతో నడిపించండి, రక్షణ భాగ్యంతో జీవింపచేయండి. పిల్ల పెద్ద పాప అందరినీ ఆశీర్వదించి లోటు అనే మాట లేకుండా సంపూర్ణ రక్షణలో నడిపించండి. యేసు పేరట వేడుచున్నాం తండ్రి, ఆమేన్.